అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రియతమా నీకోసం ప్రతిరోజు ఎన్నిసార్లు తలుచుకుంటాను, నా ఆలోచనలు నీ హృదయాన్ని తాకుతున్నాయి అనిపిస్తుంది. నా ఊహల్లో ఎప్పుడూ నీతోనే విహరిస్తుంటాను. నా ఊహలకు ఊపిరి పోసే ఎప్పుడూ నువ్వు నా ముందు ప్రత్యక్షం అవుతావు అని కళ్ళు రె రెప్పవేయకుండా చూస్తూనే ఉంటాయి. ప్రతిరోజు ఇలా మెసేజ్లో ఎన్ని మాట్లాడినా అవి కేవలం ఊహల్లో ఉన్న ఆనందం మాత్రమే. నీ చేతి స్పర్శలోని నమ్మకం, నీ చూపులోని అనురాగం, నీ పిలుపులోని ఆప్యాయత, నీ కౌగిలిలోని భరోసా దొర దొరకవు కదా. నేను నీకు ఎన్ని లేఖలు రాసినా, ఎన్ని చెప్పినా ఇంకా ఏవో మిగిలి ఉంటాయి. నీ ఎద పానుపు పైన నేను పబలించినప్పుడు నా ప్రేమను నీకు అర్పిస్తూ చెప్పే ఊహలు, ఊసులు ఎన్నో నా హృదయాంతరాలలో నిక్షిప్తం చేసుకున్నాను. నీలాంటి ఉన్నతమైన వ్యక్తి ప్రేమను పొందటం నా అదృష్టం. ప్రేమించటం అంటే ఇవ్వటమే, తీసుకోవటం కాదు అని నువ్వు చెప్పే మాటలు ఇప్పుడు నాకు అర్థమవుతున్నాయి. నిజమే, ఇవ్వటంలో ఉన్న ఆనందం ఆశించటంలో ఉండదు. నేను ప్రేమించే నువ్వు నా దగ్గర లేకపోయినా నా మనసులో ఎప్పుడూ నీ స్థానం ఆకాశమంత ఉన్నతంగా ఉంటుంది. నా జ్ఞాపకాల్లో ఎప్పుడూ నువ్వు పదిలంగా ఉంటావు. ఎన్నోసార్లు ఏవో చెప్పి ఆలోచనలతో ఎన్నో ప్రశ్నలు చేసి నిన్ను విసిగించి ఉంటాను. నేనొక కల్లోల కెరటాన్ని, కానీ నువ్వు నిశ్శబ్ద తీరానివై నన్ను నీ మనసులో బంధించేస్తావు. ఇప్పుడు ఒకరి మీద ఒకరికి నమ్మకం, ప్రేమ బలపడి కోపం, బాధ వీటన్నిటికీ అతీతమైన బంధం మనది అనిపిస్తుంది. మన ప్రేమలో ఒక ఒకరి కోసం ఒకరం ఏదైనా చేసే స్వేచ్ఛ ఉందని అనిపిస్తుంది. అవునో కాదో నువ్వే నీ మాటల్లో చెప్తే నాకు ఆనందంగా, నా మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. నా చుట్టూ ఎంతమంది ఉన్నా ప్రపంచం అంతా కోరికల పుట్టలు, ఆశల తీరాన్ని అందుకోవాలని ఆరాట పడేవాళ్ళు అంతా విరక్తిలో నేను సేద తీరే ప్రేమ సాగరం నీ హృదయం. నేను కనే అందమైన కలలు నీతో సహవాసం. అందుకే ప్రియతమా, నువ్వే నా ప్రపంచం. నీ మాట కోసం, నీ చూపు కోసం, నీ స్పర్శ కోసం ఆరాటపడే నా మనసుని నిద్రపొమ్మని జోకట్టలేక, నువ్వు వస్తావని మభ్యపెట్టలేక, మర్చిపోమ్మని మందలించలేక నాలో నేను మానసిక సంఘర్షణ అనుభవిస్తున్నా. ఇట్లు ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు అయినా, కాలం కరిగిపోయినా, కన్నీళ్లు ఇంకిపోయినా, మనసు మూగపోయినా, కల కాలం ఆగిపోయినా, ఊపిరి ఆగిపోయే క్షణం వరకు నీ నేనుగానే ఉంటాను. ఈ హృదయ స్పందన నీకోసం. ప్రియతమా శ్రీ.